శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న మా తోడుకోడల గురించి నేను చేసిన వీడియోకి ప్రతి ఒక్కరూ అయ్యో సారీ, ఆవిడ ఆత్మకు శాంతి చేకూరాలి అలా అని అందరూ మెసేజ్ చేశారు. అందరికీ పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. నేను వెంటనే ఎవరికి రెస్పాండ్ అయ్యి జవాబు ఇవ్వలేకపోయాను. నిన్న మొన్న కూడా ఏమీ అనుకోవద్దు. రాత్రంతా కూడా నిద్రపట్టలేదు మెల్లిగా. కానీ ఆవిడ ఈ మధ్య చాలా బాధపడుతున్నారు. అస్తమానం హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, వాళ్ళు రకరకాల అక్కడ ఇంకా వాళ్ళ చేతుల్లో వెళ్తే ఇంక ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు కదా. దానికన్నా పుణ్యస్త్రీగా మా బావగారి చేతుల మీద వెళ్ళిపోయింది, ఇంకా బాధపడకుండా అని సర్ది చెప్పుకున్నాం. ముందు వెనక ఎవరికైనా తప్పదు కదా అలా అని చెప్పి. కాకపోతే కొన్నాళ్ళు ఒక చెప్పాగా 10 ఏళ్ళు కలిసి ఉన్నాము. ఆ అటాచ్మెంట్ అది వల్ల అయ్యో అనిపిస్తుంది మనకు. బయట వాళ్ళు ఎవరి గురించి విన్నా కూడా అయ్యో అనుకుంటాం కదా. అలాంటి సొంత వాళ్ళు దగ్గర వాళ్ళు అయినప్పుడు మరి కొంచెం అనిపిస్తుంది. తర్వాత అంతా నిర్వికారంగా అయిపోయింది మనసు. మనుషులు ఈ తోటి జీవితానికి ఈగోలు, కొట్టుకు చావడాలు, రకరకాల ప్రాబ్లమ్స్తో ఉంటారు కదా, జలస్తోనూ. జీవితం అశాశ్వతం అని ఎవరికి తెలియదు. ఈ ఉన్న జీవితంలోనే మన మాటే నెగ్గాలి అనుకుంటారు. లేకపోతే అవతల వాళ్ళని చూసి ఎక్కువ జలస్ ఫీల్ అవడం అలా ఉంటారు. వాళ్ళ ఈగో చూపించుకోవాలన్న అది కరెక్ట్ కాదు. అయితే ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్తున్నానండి. ఒకసారి యండమూరి వీరేంద్రనాథ్ గారు కూడా ఈ విషయం మీద చక్కగా ఆయన అభిప్రాయం చెప్పారు. ఏదో పుస్తకంలో చదివాను, ఆయన అభిప్రాయం చెప్పారు. ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో ఏదైనా కొంచెం అన్నీ పూచి వహించి చూస్తున్నారనుకోండి, ఆవిడదే పెత్తనం, ఆయన నోరెత్తనివ్వదు అలా మాట్లాడతారు. అయితే గయ్యాళితనానికి బాధ్యత వహించడానికి రెండిటికీ తేడా ఉంది. అండ్ నా అభిప్రాయం అదే, యండమూరి గారు కూడా అదే చెప్పారు. గయ్యాళితనం అంటే మొత్తం భర్త సంపాదన అంతా తనే కైవసం చేసుకుని ఆస్తిపాస్తుల విషయంలో కానీ తన మాటే నెగ్గించుకోవడం, భర్త ఆ తల్లిని కానీ ఎవరినైనా చూడవలసి వస్తే ఆడపడుచులు కానీ ఏదైనా గుమ్మంలోకి వస్తే రానివ్వకపోవడం, తల్లిదండ్రులను చూడనివ్వకపోవడం, ఇలాంటివన్నీ గయ్యాళితనం కింద వస్తాయి. కుటుంబ బాధ్యత వహించే స్త్రీ గయ్యాళి కాదు అని.
ఇప్పుడు ఇంట్లో విషయాలు ఉంటాయి కొన్ని. ఒక ఎలక్ట్రీషియన్ వస్తాడు, లేకపోతే ఏదో మేషన్ వస్తాడు, తాపివాడు పనిచేసి కుళాయిలు బాగు చేసి ఎవరో వస్తారు, ఇంట్లో పనులు ఉంటాయి. మగవాళ్ళు బిజీగా ఉన్న మగవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి వాటి పట్ల అంత ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి అన్నది అంత తెలియదు. ఏదో ప్రాబ్లం వచ్చిందని తెలుసు, వాళ్ళకి ఫోన్ చేస్తారు, వస్తారు వాళ్ళు. ప్రాబ్లం ఎక్కువ ఆడవాళ్ళకే తెలుస్తుంది, అందుకని వాళ్ళతో మాట్లాడి ఆ పని చేయించుకోవాల్సి వస్తుంది. కొంతమంది మగవాళ్ళ దగ్గరుండి వాళ్ళు చేయిస్తారు. కొంతమంది వాటి పట్ల అవగాహన లేని వాళ్ళు, వాళ్ళ వర్క్లో బిజీగా ఉన్నవాళ్ళు ఆడవాళ్ళ మీదకి వదిలేస్తారు. అప్పుడు మనమే వాళ్ళతో మాట్లాడి ఇదయ్యా సమస్య, ఇది చెయ్యి, ఎలా రిపేర్ చెయ్యి, ఇది చెయ్యి అని చేయించుకోవాల్సి వస్తుంది. ఆ వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది మంచి వాళ్ళే ఉంటారు, కొంతమంది అంతా ఈవిడదే పెత్తనం, ఆయన ఏం మాట్లాడనుకుంటారు. అంతేగాని ఆవిడ బాధ్యత తీసుకుని చేస్తుంది అనుకోరు. అదే టైంకి పక్క వాళ్ళు ఎవరైనా ఉన్నా చూసినా ఈవిడే అన్నీ మొగరాయిలో చేస్తుంది, ఈవిడదే పెత్తనం అనుకుంటారు. ఎంత చదువుకున్నా ఎంత ఉద్యోగాలు చేస్తున్నా మగవాళ్లే ఈ పనులు చెయ్యాలి, మగవాళ్లే ఈ విషయాలు కల్పించుకుని మాట్లాడాలి అన్న భావనలోంచి మనుషులు బయటపడలేకపోతున్నారండి. నాకు చిన్నప్పటి నుంచి మా నాన్నగారు చెప్పాగా, ఆయన ఎగ్జిక్యూటివ్ పోస్ట్లో ఉండేవారు, ఇంజనీరు. నేను పుట్టేటప్పటికి మా ఇంటి నిండా జవాన్లు వాళ్ళు ఉండేవారు. నాకు అసలు ఏ పని చేయలే. మా నాన్నగారు ఫోన్ చేస్తే ఆ జవాన్లు అన్ని పనులు చేసేవారు, చేయించేవారు. మా నాన్నగారు రిటైర్ అయిపోయాక కూడా ఆయన కొంచెం ఇవన్నీ తెలుసు కదా, ఈ సివిల్ ఇంజనీర్ పైగా ఆయన, ఇలాంటి పనులన్నీ తెలిసి ఎవరైనా వాళ్ళు వస్తే వాళ్ళ చేత చెప్పుకుని చేయించుకునేవారు. మా మదర్ ఇన్వాల్వ్మెంట్ తక్కువ అది. కానీ మా మదర్కి దాని పట్ల అవగాహన ఉండేది, ఇలా చెప్పండి అని చెప్పేవారు. మా వర్క్ రిటైర్మెంట్ అది ఉండదు కదా, ఆయన వర్క్ ఆయన బిజీ, ఆయనకు పెద్ద వీటి పట్ల అవగాహన కూడా ఉండదు. మా వారికి అవగాహన లేదు, మా వారు చేయించరు అని చెప్పం కదా. ఆయన మామూలుగా మనకు తెలుసు కాబట్టి ఆ రోజు ఎదుర్కొనే సమస్య మనది కాబట్టి ఆ సమస్య వాళ్ళకి చెప్పి చేయించుకుంటున్నాం. అంత మాత్రాన బాధ్యత ఎప్పుడు పెత్తనం అవుదండి. డబ్బు విషయాల్లో అవి కల్పించుకుని పెత్తనాన్ని చలాయించి మన ఇష్ట ప్రకారం చేసుకుని మన ఇష్టం వచ్చినట్టు మనం షాపింగులు చేసుకుని కుటుంబ పట్ల బాధ్యతారాహిత్యంగా ఉండడం, నా మాటే నెగ్గాలనుకోవడం, భర్త తరపు వాళ్ళు వస్తే సరిగ్గా చూడకపోవడం, ఇవన్నీ పెత్తనం కింద వస్తాయి. అంతేగాని ఒక పిల్లల గురించి అవనివ్వండి, ఇంట్లో పనుల గురించి అవనివ్వండి, బంధువుల గురించి, దేనికి సంబంధించైనా ఒక బాధ్యతను నెత్తి మీద వేసుకునే వాళ్ళని వాళ్ళదే పెత్తనం, ఆయన మాట్లాడనివ్వదు. అలాంటి మాట్లాడడం చాలా చాలా తప్పు.
కాకపోతే మనుషులు ఏం వాక్కున్నా భగవంతుడు అనేవాడు ఉంటాడు కదా, ఆయన చూస్తూ ఉంటాడు. కానీ ఎన్ని విషయాలకు భగవంతుడు చూస్తాడు, నిజానిజాలు తెలుసని మనం అనుకుంటాం. బాధ్యతకి పెత్తనానికి మధ్య ఒక సన్న గీత ఉంటుంది, అది అర్థం చేసుకోవాలి అందరూ. అంతేకాని ఒక ఆడది రెండు మాటలు మాట్లాడినంత మాత్రాన చదువుకున్న వాళ్ళు అవసరమైతే మాట్లాడతారు, మరి మాట్లాడకుండా ఉండలేరు కదా. అలాగే ఆ విషయాల పట్ల అవగాహన ఉన్నప్పుడు ఇది ప్రాబ్లము, నువ్వు ఇది సెట్ చేయాలి అలా అని చెప్తాను. దానికి పెద్ద ఒక మగవాడే వచ్చి చెప్పాలా? ఆ సమస్య ఏంటో ఎదుర్కొంటున్నది మనం. ఒక వాషింగ్ మిషన్ అవనివ్వండి, ఇంకో వస్తువు అవనివ్వండి, ఇంకో వస్తువు అవనివ్వండి, ఫ్రిడ్జ్ అవనివ్వండి, ఏసీ అవనివ్వండి, వాళ్ళు వచ్చినప్పుడు దానికి సంబంధించిన మనుషులు వచ్చినప్పుడు ఇది ప్రాబ్లమ్, ఇది నువ్వు సెట్ చేయాలి అని చెప్తాం మనం. అలాంటప్పుడు అది బాధ్యతే అవుతుంది కానీ పెత్తనం అవుతుందా? బాధ్యత నెత్తి మీద వేసుకున్న వాళ్ళు ఎప్పుడూ సుఖపడలేరు కూడా. అంతా వదిలేసి హాయిగా కూర్చుంటారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు అంతా చేసుకుంటూ, మగవాళ్ళు చేయిస్తూ ఉంటారు. నిజంగా వాళ్ళు అదృష్టవంతులు అలాంటి వాళ్ళు. బాధ్యతను నెత్తి మీద వేసుకున్న వాళ్ళు ఎప్పుడు పిచ్చివాళ్ళు, అమాయకులే. అలాంటి వాళ్ళ మీద అందరూ పెత్తనం మీద అంటే నవ్వు వస్తుంది కదా, ఏ స్త్రీ గురించి అయినా సరే. ఇంత చదువుకుని ఇంత ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోతూ కూడా ఇంకా ఎక్కడో వెనకటి వాళ్ళ కాలం వాళ్ళలాగా ఆడాళ్ళు కల్పించుకోకూడదు. మా అపార్ట్మెంట్లోనూ అంతే, ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఇదండి సమస్య అని ఆడవాళ్ళు మాట్లాడడానికి వీల్లేదు, మగాడే వచ్చి చెప్పాలన్నమాట. అప్పుడు ఆ మిగతా మగాళ్ళు అదే అంగీకరిస్తారు, ఈ ఆడవాళ్ళు చెప్పింది వినిపించుకోరు. అది మా అపార్ట్మెంట్లో చాలా ఉందండి. అది ఇంకా ఏ రోజు ఆడవాళ్ళు ఏదో సాధించేసాం చేసాం అనుకుంటారు కానీ ఏ రోజుల్లో మనం ఉన్నామో కూడా అర్థం అవ్వట్లేదు. ఇలాంటి మనస్తత్వం ఒక స్త్రీ మీద పెత్తనము, ఆవిడే మాట చెప్పేస్తుంది మాట్లాడుతుంది అనే మనస్తత్వాన్ని మగవాళ్ళు మార్చుకోవాలి. ఆడవాళ్ళు కూడా కొంతమంది అలా వాగి వాళ్ళు వాళ్ళు మార్చుకోవాలి. చెప్తున్నాను కదా, బాధ్యత వేరు, గయ్యాళితనం వేరు. బాధ్యత నెత్తి మీద వేసుకున్న వాళ్ళకి ఎప్పుడూ సుఖం ఉండదు. ఎందుకంటే అన్నీ వాళ్ళే చూసుకోవడం, అలా ఇంట్లో వాళ్ళు కూడా అలవాటు పడిపోతారు, వాళ్ళు చూసుకుంటారులే అని. ఇది ఈరోజు నేను చెప్పదలుచుకున్న సమస్య. చాలామంది ఇలాంటి సమస్యను ఎదుర్కొంటున్నారు కూడా. ఇదండి ఈరోజు విషయం. మీ అందరి అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మరి అక్కడ మాట్లాడుకుందాం. ఈరోజు నుంచి తప్పకుండా రిప్లై ఇస్తాను. ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.